శాంతమైన ఇంటిలో, పొడవైన చెట్లు మరియు చిలుకుతూ ప్రవహించే ఓ బుగ్గ మధ్యలో ఐదు ఏళ్ల అధ్వైత్ అన్వేషణను ప్రేమించేవాడు. ప్రత్యేకంగా మేడిపై ఉన్న గది. అది పాత పుస్తకాలు, మరచిపోయిన బొమ్మలు మరియు రహస్యమైన వస్తువులతో నిండిన మాయామయం. ఒక వర్షపు సాయంత్రం రాత్రి వినిపించిన ఒక అపరిచిత గిలగిల శబ్దాన్ని తెలుసుకోవడానికి అధ్వైత్ తన టార్చ్ లైట్తో అటు వెళ్లాడు. కిటికీ తాళంలా క్రిక్కుమని తెరిచిన తరువాత అతను ఒక చిన్న తెల్ల రంగు ఎలుకను చూశాడు. అది ఒక పురాతన ఆభరణ పెట్టె నుండి మెరుస్తూ కనిపించే ముత్యాన్ని తీయడానికి శ్రమిస్తున్నది. సహాయం కావాలా? అధ్వైత్ మృదువుగా అడిగాడు. ఎలుక ఒక్కసారిగా ఆగిపోయి ఆశతో అతనివైపు చూసింది. అధ్వైత్ జాగ్రత్తగా పెట్టె మూతను ఎత్తి ముత్యాన్ని అందించాడు. ఎలుక ఆనందంగా కీచుమంది. నేను అధ్వైత్, నీ పేరు ఏమిటి? ఎలుక తల అటూ ఇటూ ఊపి, మైలో. నా తాతయ్య ఇచ్చిన పేరు, తన పేరు కూడా మైలోనే. ఆయన ఎన్నో అడ్వెంచర్లు చేశాడు అని సంతోషంగా చెప్పింది. అధ్వైత్ చిరునవ్వు చిందించాడు. నిజంగా మంచి పేరు. ఆ రోజు నుంచి వారు విడదీయరాని స్నేహితులయ్యారు. మైలో అటకలోని రహస్య మార్గాలను చూపించగా అధ్వైత్ తన కథలు పంచుకున్నాడు. ఒకరోజు మైలో ఒక మూలకు వెళ్లి ఓ మ్యాపును తీసి పైకెత్తాడు. దానిపై ఒక ఎర్రటి ఎక్స్ గుర్తును చూపించాడు. ఇది ఏమిటి? అడిగాడు అధ్వైత్ ఆశ్చర్యంగా. మైలో ఎక్స్ వైపు చూపించి అటునుంచి కిటికీ వైపు చూపించాడు. అధ్వైత్ అర్థం చేసుకున్నాడు, అక్కడ ఏదో రహస్యంగా దాచబడింది. మరుసటి ఉదయం అధ్వైత్ కొన్ని ఆహార పదార్థాలు, టార్చ్ మరియు మ్యాపును తనతో తీసుకుని బయలుదేరాడు. మైలో అతని భుజంపై కూర్చొని ఉంది. అడవిలో చినుకులు మెరుస్తూ పక్షులు కూసే మధ్య ప్రయాణం అద్భుతంగా సాగింది. కానీ వారు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొన్నారు. నిలకడ లేని చెక్కపాలకంపై నడవడం, ఓ కోపం తెచ్చుకున్న గుడ్లగూబను తప్పించుకోవడం, చెట్టుపై చెక్కిన ఒక పజిల్ను పరిష్కరించడం. చివరికి వారు ఎక్స్ వద్దకు చేరుకున్నారు. రాళ్ల పొరల క్రింద వారు ఒక చెక్క పెట్టెను కనుగొన్నారు. అది తెరిచి చూస్తే లోపల బంగారు తాళం, వెండి లోకెట్, రంగురంగుల రత్నాలున్నాయి. వావ్ మైలో, ఇది చాలా అద్భుతంగా ఉంది, అద్వైత్ ఉల్లాసంగా అన్నాడు. కానీ నువ్వు నన్నెందుకు ఇక్కడకు తీసుకొచ్చావు? మైలో లోకెట్ వైపు చూపించాడు. అద్వైత్ దాన్ని తెరిచాడు. అందులో చిన్న ఎలుకల కుటుంబం ఫోటో కనిపించింది. ఇది మైలో కుటుంబానికి చెందిన పాత ధనం. ఇది నీదే మైలో, అద్వైత్ చెప్పాడు. కానీ మైలో తలనూపి పెట్టెను అతని వైపు నెట్టాడు. అతను దీన్ని స్నేహభావంతో పంచుకోవాలనుకున్నాడు. ఆ రోజు నుండి ఆ పెట్టె మేడిపై గదిలో ఉండిపోయింది. వారు అక్కడ కూర్చుని మరిన్ని అడ్వెంచర్లను కలగంటూ అన్వేషణ, ధైర్యం ఎంత ముఖ్యమో తెలుసుకున్నారు. అలాగే మైలో స్నేహం, పంచుకునే గుణం గొప్పతనాన్ని అర్థం చేసుకున్నాడు. ఈ విధంగా ఓ బాలుడు మరియు ఓ ఎలుక చిన్న ప్రదేశంలోనూ గొప్ప అన్వేషణలు సాగించగలరని నిరూపించారు. మైలో తన తాతయ్య చేసిన అనేక అడ్వెంచర్ కథలను అద్వైత్తో పంచుకున్నాడు. మీకు మైలో చేసే సాహసాలు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.